Hi friends, welcome to my channel. పాపని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన కావ్య డాక్టర్ ద్వారా గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న రాజ్ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కావ్య అయితే రాజుతో మన పాపని మినిస్టరే తీసుకువెళ్ళిపోయాడండి, మన ఇంట్లో ఉన్న పాప మినిస్టర్ పాప అని నిజాన్ని బయట పెడుతుంది. హాస్పిటల్లో జరిగిందంతా కూడా రాజుకి చెప్తుంది. అప్పుడే రాజు అయితే కావ్య మాటలకి షాక్ అయిపోతూ ఉంటాడు. కావ్య ఇలాగా మినిస్టర్ మీ పాపని మీకు ఇచ్చేదే లేదని కరాఖండిగా చెప్పేశాడండి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రాజైతే అసలు నువ్వు చెప్పింది ఈ నమ్మాలో లేకపోతే ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా నాకు తెలియడం లేదు కళావతి అని రాజు అంటూ ఉంటాడు. మనం రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ మినిస్టర్ ఇంట్లోనే ఉందండి, కావాల్సుంటే వెళ్దాం పదండి, మన పాపని మీరు చూస్తే ఖచ్చితంగా మన పాపని మీరు గుర్తుపడతారు, అప్పుడు నేను చెప్పింది నిజమంటారు అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే కావ్య మాటలు విని ఇక రాజైతే మినిస్టర్ ఇంటికి రాత్రిపూట వస్తాడు. లోపలికైతే సెక్యూరిటీ వెళ్ళనివ్వరు. అప్పుడే ఇక రాజైతే వెనక వైపు నుంచి వెళ్దామని వెనక వైపు నుంచి అయితే వస్తారు. అప్పుడే ఇక వాళ్ళిద్దరూ మినిస్టర్ వాళ్ళు భోజనం చేస్తూ ఉండగా రాజు కావ్య వాళ్ళ బెడ్రూమ్లోకి వస్తారు. పాప బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఇప్పుడే మా కావ్య మన పాపండి మన పాప అంటూ పాపని తీసుకొని ముద్దాడుతూ ఉంటుంది. ఇక రాజు కూడా కావ్యని చూస్తూ అలా ఉండిపోతాడు. ఇంతలో ఇక మినిస్టర్కి అయితే అనుమానం వస్తుంది. ఇదేంటి పాప ఏమీ చప్పుడు వినిపించడం లేదు, ఉండండి ఒకసారి పాపని చూసొస్తానని మినిస్టర్ భార్య అయితే తులసి బెడ్రూమ్లోకి వచ్చి చూసేసరికి కావ్యరాజు అయితే పాపని ఎత్తుకుని ఉంటారు. అప్పుడే ఇక మినిస్టర్ని పిలుస్తుంది, ఏమండి ఒకసారి రండి అంటూ. అప్పుడే మినిస్టర్ వెళ్ళి చూసేసరికి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏయ్ ఏంటి నువ్వు మా పాపని ఎందుకు ఎత్తుకున్నారు, మా పర్మిషన్ లేకుండా లోపలికి ఎందుకు వచ్చారు అని అంటూ మినిస్టర్ అయితే కావ్య దగ్గర ఉన్న పాపని తీసేసుకుంటాడు. అప్పుడే ఇక రాజైతే మీరు మా పాపని మార్చేశారని మా వైఫ్ అంటుంది అని అంటూ ఉంటే, ఏంటయ్యా అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, మీ ఆవిడ ఏది చెప్తే అది నమ్మి వచ్చేయడమేనా? ఆ రోజు గుడిలో చూసింది, ఎత్తుకుంది, తన పాప మిస్ అయిన దగ్గర నుంచి మీ ఆవిడకి మతి స్థిమితం పోయినట్టుంది, చూసిన పాపల్లా కూడా తన పాపే అంటుంది. ఆవిడ్ని ముందు మీరు తీసుకువెళ్లాల్సింది మా ఇంటికో లేకపోతే ఎవరికి పాప పుడితే వాళ్ళ ఇంటికో కాదు, పిచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని మినిస్టర్ అయితే అంటూ ఉంటాడు. నాకు పిచ్చి అంటావా, నా పాపని నాకు దూరం చేసి సాక్ష్యాలు తీసుకొస్తే వాటిని చింపేసి మనుషుల్ని కూడా మాయం చేసే దుర్మార్గుడివి నువ్వు, నువ్వు నాకు పిచ్చంటావా అంటూ మినిస్టర్ కాలర్ పట్టుకుంటుంది కావ్య. అప్పుడే తులసి అయితే ఏ వదులు, నిజంగానే నీకు పిచ్చిలాగే ఉంది అని అంటూ ఉంటుంది తులసి. అప్పుడే ఇక రాజైతే అలా చూస్తూ ఉండిపోతుంటే, ఏంటండి మీ ఆవిడ అలాగే రెచ్చిపోతూ ఉంటే అలా పట్టించుకోకుండా నిలబడి ఉంటారేంటి, ముందు ఆవిడ ఇక్కడి నుంచి తీసుకువెళ్ళండి అని తులసి అనేసరికి అప్పుడే ఇక రాజైతే వాళ్ళ మాటలే విని కావ్యనైతే తీసుకొని వచ్చేస్తాడు. ఏంటండి మన పాప అంటే మీకు నమ్మబుద్ధి కావడం లేదా అని అడుగుతూ ఉంటే, చూడు కళావతి, నువ్వు కొన్ని రోజులు ఇక పాప విషయం పక్కన పెట్టు, లేకపోతే నీకన్నా ముందు నేను రోడ్లు పట్టుకుని తిరిగేలా ఉన్నాను, నాకు పిచ్చి పట్టినట్టు అయిపోతుంది, నీతో పాటు నన్ను కూడా పిచ్చివాణ్ణి చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. అంటే వాళ్ళతో పాటు మీరు కూడా నాకు పిచ్చనే అంటున్నారా, మతిస్థిమితం లేని దానిలా ప్రవర్తిస్తున్నానంటున్నారా అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక కావ్య మాటలకి రాజైతే అది కాదు కళావతి అని అంటూ ఉంటాడు. లేదండి, మీరు నాకు పిచ్చని అనుకుంటున్నారు కదా, నాకు పిచ్చి కాదండి, ఆ మినిస్టరే మన పాపని దొంగిలించాడు, అక్కడ ఉన్న పాప మన పాపే అని అంటూ కావ్య అయితే ఏడుస్తుంది. అప్పుడే ఇక అపర్ణ కావ్యని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాజైతే బయటికి వచ్చి నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అపర్ణ సుభాష్ ఇద్దరూ కూడా ఏంట్రా కావ్య ఇలా అయిపోయింది అని అంటూ ఉంటే, నాకు అదే అర్థం కావడం లేదు మమ్మీ, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని రాజైతే అంటూ ఉంటాడు. ఏంట్రా అది, ఏంటా నిర్ణయం అని అంటూ అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఒక్కసారి కావ్యని హాస్పిటల్కి తీసుకువెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పిస్తాను, అసలు తన మానసిక పరిస్థితి ఎలా ఉందో డాక్టర్లకి చూపించాలి అని అంటూ ఉంటాడు రాజైతే. రోజు రోజుకి కనిపించిన పాపల్లా కూడా మా పాప మా పాప అంటూ కళావతి వెళ్తూ ఉంటే అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకని రేపు పాపని తీసుకొని అలాగ బయటికి వెళ్ళొద్దామని తనని నేను మానసిక హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే అది విని ఇక కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. నా భర్తే నన్ను నమ్మడం లేదు, నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నాడు, ఇంక ఎవ్వరు కూడా నా మాట వినరు, ఇప్పుడు నా పాపని నా సొంతం చేసుకోవాలంటే నేను ఖచ్చితంగా ఇక బయటికి వెళ్ళిపోవాల్సిందే, ఇక్కడుంటే ఎవ్వరు కూడా నన్ను నా పాప దగ్గరికి వెళ్ళనివ్వరు, నా పాపని ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు అని అర్ధరాత్రి ఇక లెటర్ అయితే రాసి పాపని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక పాపని తీసుకొని ఇంట్లో నుంచి కావ్య వెళ్ళిపోయేటప్పుడు రాహుల్ అయితే చూస్తాడు. ఇక చూసి అంటే ఈ కావ్య పాపని తీసుకొని బయటికి పోతుంది, ఇది మంచి విషయమే అని అనుకుంటూ ఉంటాడు రాహుల్. రేపొద్దున్న వీళ్ళందరూ సెంటిమెంట్ డ్రామా చూడాలి అని అనుకుంటూ ఉంటాడు. ఉదయం అవుతుంది. బెడ్ మీద కావ్య అయితే కనిపించదు రాజుకి. లెటర్ అయితే చూస్తాడు. ఇక లెటర్ చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ మమ్మీ మమ్మీ అని అంటూ ఉంటాడు. ఏంట్రా ఏమైంది అని అంటూ ఉంటే కళావతి లెటర్ రాసి పాపని తీసుకొని వెళ్ళిపోయింది మమ్మీ అని చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక షాక్ అయిపోతూ ఎక్కడికి వెళ్ళిందిరా, అసలు ఆ లెటర్లో ఏం రాసింది అని అడుగుతూ ఉంటారు. అప్పుడే రాజు అయితే నా పాప కోసం నేను వెళ్ళిపోతున్నాను, ఎవ్వరు కూడా నన్ను నమ్మడం లేదు, నా పాపని వెతుక్కుంటూ నా పాపని ఎలాగ సాధించుకోవాలో, నా పాపని ఎలా తీసుకొచ్చుకోవాలో నాకు బాగా తెలుసు, అందుకని వెళ్ళిపోతున్నాను, ఎవ్వరు కూడా నా కోసం వెతక్కండి అని అంటూ కావ్య అయితే లెటర్లో రాస్తుంది. అది విని రాజు ఒక్కసారే కుప్పకూలిపోతాడు. మనం రాత్రి మాట్లాడుకున్న విషయం కళావతి వినేసినట్టుంది మమ్మీ, అందుకే తను వెళ్ళిపోయింది అని రాజు అయితే అంటూ ఉంటాడు. అసలు ఎక్కడికి వెళ్ళుంటుందిరా, వెళ్ళి వెతకండి అని అంటూ ఉంటుంది ఇందిరాదేవి. మొత్తం కూడా వెతుకుతారు, ఎక్కడా కూడా కావ్య అయితే కనిపించదు. తర్వాత ఇక అప్పుకైతే నొప్పులు స్టార్ట్ అవుతాయి. అప్పుడే ఇంకా కళ్యాణ్ అయితే వదిన్ని జాయిన్ చేసిన హాస్పిటల్లో కాకుండా వేరే హాస్పిటల్లో అప్పుని జాయిన్ చేద్దాము అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. అవునరా, నువ్వు చెప్పింది కూడా నిజమే, అక్కడికి వెళ్ళిన తర్వాత కావ్య పరిస్థితి చూసావా ఎలా ఉందో, మనకి హాస్పిటల్ వద్దు వేరే హాస్పిటల్కి వెళ్దామని వేరే హాస్పిటల్కి అయితే వెళ్తారు. అప్పుడే ఇక అక్కడ డాక్టర్ కూడా కావ్యకి డెలివరీ చేసిన ఆమె ఉంటుంది. ఇక ఆమెని చూసి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. మీరు ఈ హాస్పిటల్లో అని అంటూ ఉంటే నేను హాస్పిటల్లో జాబ్ మానేసి ఈ హాస్పిటల్కి వచ్చాను అని అంటూ ఉంటుంది ఆమె అయితే. ఎందుకంటే నా పర్సనల్ విషయాలు చెప్పను అని డాక్టర్ అయితే అంటుంది. ఇక అప్పుకైతే పండంటి మగబిడ్డ పుడతాడు. దాంతో ఇక అందరూ కూడా చాలా సంతోషంగా అయితే ఉంటారు. అప్పుడే ఇక రాజు దగ్గరికి డాక్టర్ అయితే వస్తుంది. ఇక డాక్టర్ వచ్చి అంటూ ఉంటుంది, కావ్య ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే తను బాగానే ఉంది, పాపం తనుని పిచ్చిదాన్ని అనుకున్నాము, హాస్పిటల్ మొత్తం తిరుగుతూ పాపను ఎత్తుకొని నా పాపేనా అని అడుగుతూ ఉంటే తనకి మతి భ్రమించిందేమో అనుకున్నాము, కానీ మినిస్టర్ గారు తన పాపని కావ్యకి ఇచ్చేసి కావ్య పాపని తీసుకువెళ్ళి తన భార్యకి ఇచ్చారు. తన పాప అనారోగ్యంతో పుట్టిందని అది తెలిస్తే తన భార్య తట్టుకోలేదని మినిస్టర్ ఇంత కుట్ర చేశాడు అని జరిగిందంతా కూడా చెప్పడంతో ఒకేసారి రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే కళావతి చెప్పిందంతా కూడా నిజమే. చా, నేనే నమ్మలేదా, నా భార్యని నేనే నమ్మలేదా అంటూ ఇక తల కొట్టుకొని మినిస్టర్ ఇంటికైతే వెళ్తాడు. మినిస్టర్ ఇంటికి వెళ్ళి మినిస్టర్ కాలర్ పట్టుకొని, మా పాపని తీసుకువచ్చేసి నా భార్య ఆ రోజు వస్తే పిచ్చిదని ముద్ర వేశావు, నీ మాటలు విని నేను కూడా అదే నమ్మాను, ఇంత మోసం చేస్తావా అని అంటూ మినిస్టర్ కాలర్ పట్టుకుంటాడు రాజైతే. అప్పుడే ఇక తులసి అయితే వస్తుంది. ఏ వదులు అని అంటూ ఉంటే, మేడం మీ భర్త ఎంతకి తెగించారో తెలుసా? మీకు పుట్టిన బిడ్డ అనారోగ్యంతో పుట్టిందని అది తెలిస్తే మీరు తట్టుకోలేరని నా పాపని తీసుకువచ్చి మీ పాపగా ఇచ్చారు, మీ పాప మా దగ్గర ఉంది అని అంటూ ఉంటాడు రాజైతే. ఆ మాట విని తులసి అయితే షాక్ అయిపోతూ, అతను చెప్పేది నిజమేనా, నిజం చెప్పండి, అతను చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటే అప్పుడే నిజమని మినిస్టర్ అయితే తులసి నిలదీయంగానే ఒప్పుకుంటాడు. ఇక అది విని రాజైతే షాక్ అయిపోతూ ఉంటాడు. కానీ వీళ్ళ పాపని తీసుకోమని చెప్పింది ఎవరో కాదు, రుద్రాణియే. ఆ రోజు రుద్రాణియే నాకు సలహా ఇచ్చింది అంటూ నిజాన్ని బయట పెడతాడు మినిస్టర్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.